Welcome back to our channel Victory Prasad వ్లాగ్స్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారో, మీరందరూ బాగుండాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను. భారతదేశంలోని ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, సీఎంలు, గవర్నర్లు, ప్రముఖ వ్యాపారవేత్తలు, పీఠాధిపతులు, గురువులు ఎందరో దర్శించిన గొప్ప పుణ్యక్షేత్రం అండి ఇది. తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలోని అతి పురాతన శైవక్షేత్రం శ్రీ పల్లికొండేశ్వర స్వామివారి ఆలయం. తిరుపతి నుండి ఈ ఆలయానికి 73 కిలోమీటర్లు, పుత్తూరు నుండి 40 కిలోమీటర్లు. తిరుపతి నుండి ఈ ఆలయానికి వచ్చేవాళ్ళు పుత్తూరు మీదుగా వచ్చే సత్యవేడు, ఊత్తుకోట బస్సులో చేరుకోవాలి. ఆలయ దర్శన టైమింగ్స్ 5 AM to 1 PM, తర్వాత 3:30 PM to 8:30 PM వరకు అండి. దర్శనం తర్వాత ఇక్కడ లభించే ప్రసాదాలు చాలా రుచిగా బాగుంటాయి. ఒక లడ్డు 15 రూపాయలు, వడ 15 రూపాయలు, పులిహోర 15 రూపాయలు అండి. ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత అన్నదానం కూడా ఉంది ఇక్కడ. శివుడు లింగ రూపంలో కాక సశరీర రూపధారుడిగా దర్శనమివ్వడం విశేషం. పైగా సదాశివుడు కూడా మహావిష్ణువులాగా శయన భంగిమలో కనిపిస్తాడు. పరమశివుడు హాలాహలాన్ని సేవించినప్పుడు కొద్దిగా పార్వతీదేవుడిలో పడుకున్నట్లుగా ఇక్కడ విగ్రహం ఉంటుంది. వాస్తుశిల్ప శైలి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్. నిర్మాణ తేదీ క్రీస్తు శకం 1344-47 మధ్య కాలమని విజయనగర సామ్రాజ్య పాలకులైన హరిహర బుక్కరాయలు క్రీస్తు శకం 1344-47 మధ్య కాలం ఆలయం నిర్మించారని చెప్తున్నారు. 1833లో కాళహస్తి సంస్థానాధీశులైన రాజావారు జీర్ణోద్ధరణ జరిపినట్లు ఆలయ కుడ్యాలపైన లిఖింపబడిందంట. 1979లో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి ఆలయ మహాకుంభాభిషేకం కార్యక్రమం నిర్వహించారంట. ప్రస్తుతం ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో State Institute of Temple Administration నిర్వహించబడుతోంది. ఆలయ విశిష్టత: దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేసినప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. హాలాహలం లోకాలను దహించి వేస్తుండగా పీత వహులైన సురాసులు లోకానికి పాడవాలంటూ పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. దీంతో ఆ కాలకోట విషయాన్ని శివుడు మింగి తన గళంలో ఉంచుకుంటాడు. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతీ ఒడిలో సొమ్మసిల్లి ఆ తర్వాత సేద తీరిన క్షేత్రంగా దీన్ని చెప్తారు. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ రూపంలో గొంతులో ఉండిపోయాడు. దీంతో ఆ విషయం గొంతులో ఉండిపోయి ఆ భాగం నీలిరంగులోకి మారింది. అప్పటి నుండి శివుడు నీలకంఠుడిగాను, మహావిష్ణువుగాను, నీలమేఘ శ్యామునిగాను ప్రఖ్యాతి చెందారు. నారదుడు ముల్లోకాలుగా సమాచారం తెర అన్ని సుగుణాలు ఈ దృష్టిలో సురుటుపల్లి అనిపించింది. నీలకంఠుడికి స్వస్థత చేరుకున్నాక సుగుణమంతా సురుటుపల్లికి చేరింది. అలా తరలి వచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని నందీశుడు నిరూపించాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకుని దేవతలకు దర్శన భాగ్యం కల్పిస్తాడు. దేవతలంతా ఆనందంతో నృత్యం చేస్తారు. సప్త ఋషులు దేవత పరమేశ్వరుణ్ణి కృష్ణపక్ష త్రయోదశి నాడు దర్శించుకునేవారిని కథనాన్ని శివపురాణం చెబుతుంది. సురులు దిగి వచ్చిన ప్రాంతంగా ఇక్కడ సురులుపల్లి అని పేరు వచ్చింది. అది కాలక్రమేణా వాడుకలో ఈ ప్రాంతం సురుటుపల్లిగా మారింది. సమస్త భూమండలం ఏకైక ప్రదోష క్షేత్రంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెంది శని పీడితులు, ఇతర జన్మ నక్షత్ర పితృదోష నివృత్తులకు కృష్ణ శనివారం త్రయోదశిలో సంధ్యాసమయంలో ఈ ఆలయం జరిగే ప్రదోష పూజలో పాల్గొని ప్రదోష నివృత్తి చేసుకుంటారు. శయన భంగిమలో ఉన్న శివుడిని దర్శించుకుంటే అనిర్వచనమైన సానుభూతి కలగడంలో పాటు మానవ ప్రశాంతత కలుగుతుందని ఇక్కడ ఉండాలి. మీ మరిన్ని వీడియోలు ఇలాంటి రావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి friends. Please like, subscribe friends.